ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పునః ప్రారంభ కార్యక్రమం సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష సమావేశం.
రూరల్ మండలం నిడమానూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులతో సమీక్ష సమావేశం. భారీ భద్రత ఏర్పాట్ల దృష్ట్యా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మీడియాతో మాట్లాడుతూ, రేపు అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రానున్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయాలి. ఆంధ్ర రాష్ట్రంలో గన్నవరానికి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా మళ్లీ తెలుగుదేశం పార్టీకే అధికారాన్ని పట్టం కట్టారు. గత ప్రభుత్వంలో 2019 నుండి 2024 వరకు అమరావతి అధోగతి పాలయ్యింది. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభమై వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఆగిపోయిన పరిస్థితి. ఇప్పుడు మళ్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మన రాష్ట్ర రాజధానిగా అమరావతి పునర్నిర్మాణం జరగడం ఇది చాలా శుభసూచకం.
14 నుంచి 19 వరకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ రోజు 33,000 ఎకరాల భూమిని కూడా ఆ రోజు అమరావతికి కేటాయించడం, అదేవిధంగా ఎంతో మంది రైతుల తాలూకా త్యాగ ఫలితం అమరావతి, ఎంతో మంది మహిళా రైతులు కూడా ఆ రోజు బయటకు వచ్చి త్యాగాల ఫలితమే ఈ రోజు అమరావతి పునర్నిర్మాణం కూడా మనందరికీ కూడా తెలుసు. కాకపోతే ఒక విధ్వంస పరిపాలన అనేది 2019 నుంచి 24 వరకు కూడా కొనసాగించడం మీ అందరికీ కూడా తెలుసు. ఆ 2019 నుంచి 24 వరకు కూడా అమరావతి అన్న దాన్ని భూస్థాపితం చేయాలి అని అమరావతిని అమరావతి అని మాట్లాడిన సందర్భాలు కానీ, అమరావతిని శ్మశానంతో పోల్చిన సందర్భాలు కానీ లాస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా చిన్న తొలగకుండా బెనకకుండా, ఎక్కడ కూడా నీరు గారకుండా పోరాటం చేద్దాం ఉద్దేశంతో అమరావతి రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి అమరావతి రాజధానిగా కొనసాగాలని ఆ రోజు మహిళా రైతుల దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆ రోజు పోరాటాలు చేశారు. సుమారుగా 5 సంవత్సరాలు కూడా పోరాటం చేశారు. తిరుపతికి పాదయాత్ర చేశారు. మళ్ళా అరసవల్లికి పాదయాత్ర చేసే సందర్భంలో రామచంద్రపురం వరకు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని వందలాదిగా కేసులు కూడా వాళ్ళ మీద ఈ రోజు వరకు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భం నుంచి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అమరావతిని పునర్నిర్మాణం చేసుకోవాలనే నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారితో సంప్రదింపులు జరిపి, కేంద్రంతో సంప్రదింపులు జరిపి, కేంద్రం నుంచి కూడా నిధులు చేపట్టుకోవడం జరిగింది. ఈ రోజు దాని నేపథ్యంలో రేపు నరేంద్ర మోడీ గారు రావడం అనేది చాలా శుభపరిణామం. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్న ఒక సందర్భం, పండుగ లాంటి వాతావరణం. ఆ పండుగకి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. చరిత్రలో నిలిచిపోయే అమరావతిలోని మేము కూడా భాగస్వాములు అవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలుగు వాళ్ళందరూ కూడా ఈ రోజు ముందుకు రావడం మనందరం కూడా చూస్తున్నాం. ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రజలకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది. దానిలో భాగంగానే ఈ రోజు గన్నవరం నియోజకవర్గానికి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అన్ని సౌకర్యాలు కూడా చూశారు, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇంకా ఏదైనా చిన్న చితకా ఉంటే ఈ రోజు అధికారులతో కూడా మాట్లాడి, కార్యకర్తలందరితో కూడా మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అమరావతికి వస్తున్న విషయం 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మోడీ గారు ప్రధానమంత్రిగా అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణ పనులు చేయాల్సిన అగత్యం ఎందుకు పట్టిందంటే, గత పాలకులు ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మీటింగ్ వేసి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల మీటింగ్ వేస్తే ఆ వచ్చిన 33 మందిలో నలుగురు ఈ రాజధాని మార్పును వ్యతిరేకించారు. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, శంకర విజయవాడలో ఉన్న ఒక శాసనసభ్యులు, నేను నలుగురు ఆ రోజు వ్యతిరేకించాను. కానీ మూర్ఖ వైఖరితో ఎక్కడ రాజధాని మార్చుతున్నారని సౌత్ ఆఫ్రికాలో 3 రాజధానులు ఉన్నాయి, 3 చేస్తాం, 5 చేస్తాం, 10 చేస్తాం, 20 చేస్తాం అని. అత్యంత అనుభవం లేనితో చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు. మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, చాలా మంది అయ్యారు. కానీ ఇంత అనాలోచిత నిర్ణయాలు, ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా తనకు నచ్చిందే వేదంలాగా అత్యంత దుర్మార్గ పరిపాలన సాగించిన జగన్మోహన్ గారు 1955 తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం. అలాగే why not 175 వాళ్ళే మన సిద్ధమైన కోసం చేశారు. రాజధానులు ఉన్న అమరావతి రాజధాని తీసేస్తామని చెప్పి ఇంచు కూడా కదలలేకపోయింది. 5 సంవత్సరాల పూర్తి పదవీ కాలాన్ని అమరావతిని మార్చడానికే కేటాయించి ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. కానీ ఈ రేపొద్దున ఆరంభించే పునర్నిర్మాణ పనుల్లో 49,000 కోట్ల రూపాయలతో అమరావతి 2 సంవత్సరాలు పంపితే అభివృద్ధి చెందిన నగరంగా, టాప్ క్లాస్ సిటీగా, ప్రపంచంలో ఇన్కమ్ జనరేట్ చేసే సిటీల్లో ఒకటిగా రూపొందుతుంది. ఈ ఫ్యూచర్ లో ఎవరన్నా 5 ఏళ్ళకి ఒకసారి ఇన్కమ్ సర్వే కాబట్టి 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత ఎవరైనా మూర్ఖంగా రాజధాని బాగుందామన్న ఆలోచన కల్లో కూడా ఎవరికి రాని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో 49,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి ప్రధానమంత్రి గారితో శంకుస్థాపన చేస్తారు. అమరావతి అగ్రహం అవుతుంది, అమరావతి దైవబలం ఉంది, అమరావతి ప్రాశస్త్యం అంత గొప్పది. ఎప్పుడూ ఆంధ్రవంశీయులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు పరిపాలించే రాజధాని. ధరణికోట నగరాన్ని క్యాపిటల్ గా ఉంటుంది. రాజా వాసిరెడ్డి వెంకటరామనాయుడు 100 సంవత్సరాల క్రితం 1813 పరిపాలించారు. అసలు ఆ రోజు కాకాని వెంకటరత్నం గారు 70 రూపాయలు.